ఈరోజు మన ఇంట్లో నాటుకోడి కూర అంటే ఇదిగోండి, ఇది నాటుకోడి 30 కిలో ఉంటుంది. ఉల్లిపాయలు, అల్లం వెల్లిపాయ పేస్టు, టమాటాలు, పసుపు, గరం మసాలా, మన ఇంట్లో చేసుకుందే కారం, ఉప్పు, పెరుగు. ఇప్పుడైతే ఇవన్నీ వరుసగా ఒక్కొక్కటి వేసేసుకొని ముందైతే పచ్చిమిరపకాయలు, పుదీనా, కొంచెం కొత్తిమీర వేసేద్దాం. వేస్తే నాటుకోడి కొంచెం నీసు వాసన ఉంటుంది. అవి వేసేస్తే ముందు పుదీనా కొత్తిమీర కూడా వేసేస్తే ఆ స్మెల్ అనేది పోతుంది. ఇది మామూలు కోడిలాగా కాకుండా కొంచెం ఎక్కువ ఉడకాలండి, మెత్తగా ఉడకాలి, లేకపోతే ఇవి గట్టిగా ఉంటాయి ముక్కలు. లేదా కుక్కర్లో ఉడికించుకోవాలి. అందుకని నేను ఇప్పుడు ఇవన్నీ వేసేసి పక్కన పెడతాను. ఒక గంట 2 గంటలు పక్కన పెడితే మంచిగా నాని ఉంటుంది. అప్పుడు మనం కడాయిలోనైనా వండుకుంటే మెత్తగా ఉడికిపోద్ది. మెత్తగా ఉడకపోతే మాత్రం తినలేమండి నాటుకోడిని మాత్రం. ఎంత గట్టిగా ఉంటాయో ముక్కలు, మామూలు బాయిలర్ కోడిలాగా కాదు. కాకపోతే ఈ నాటుకోళ్ళే మంచిగా అంటున్నారు ఇప్పుడు, అందుకని చెప్పేసి ఎక్కువ శాతం ఇవే కోపిస్తున్నాం. ఇప్పుడు అన్నీ మిక్స్ చేసి ఇదైతే కూర పైన వేసేసుకుందాం. కొత్తిమీర మొత్తం కలిపి పెట్టేసాను. దీన్ని ఒక గంట గంటన్నర పక్కన పెట్టేసుకుందాం. గంటన్నర తర్వాత మంచిగా నాని ఉంటుంది. అదిగోండి మంచిగా నానింది. ఇప్పుడు ఇలా నానితే మనకి తొందరగా ఉడికిద్ది అనమాట. ఇప్పుడు కడాయి పెట్టుకొని నూనె వేడెక్కాక కొంచెం జీలకర్ర వేస్తానండి దీంట్లో. ఏమయ్యా జీలకర్ర చిటపటలాడాక ఉల్లిపాయ ముక్కలు ఇవి కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చాక టమాటాలు కూడా వేసుకుందాం. టమాటాలు వేసుకుంటే కొంచెం జ్యూసీ అవుతుందండి కూర, లేకపోతే ముక్కలు ముక్కలుగా అదో రకంగా ఉంటుంది. దీంట్లో కండ ఎక్కువ ఉండదు కదా, అంత బోన్సే కాబట్టి నీళ్ళు నీళ్ళు కనిపిస్తుంది. ఇప్పుడు మనం టమాటాలు వేస్తే కొంచెం జ్యూసీ వస్తుంది అనమాట కర్రీ. దీన్నైతే మెత్తగానే వండుకోవాలండి దగ్గరికి. నాటుకోడి పులుసు పులుసు అని ఇంత లోట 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 నీళ్ళు లెక్క పోస్తారు కానీ అంతేం అనిపించదు నాకు. ఇట్లా దగ్గరకు వండుకుంటేనే బాగుంటుంది. నేనైతే దగ్గరగానే వండుతాను, మరీ దగ్గరగా కాదు. ఇప్పుడు ఇవి వేగినాయి కదా, వేగినాక ఇప్పుడు చికెన్ వేసేసుకుందాం. మంచిగా నానున్న చికెన్ని దీంట్లో వేసేసుకుంటే తొందరగా అయిపోతుందండి. ఇప్పుడు ఇట్లా ఒకసారి ఇట్లా కలగలిపేసుకొని మంచిగా మూత పెట్టేసి కొంచెం ఆ నీరు అనేది పోయాక అప్పుడు మూత తీసి కొంచెం మనం గిన్నెలో వాటర్ పోసించుకున్నాం కదా, అంత మసాలా అది ఉందిగా, ఇప్పుడు ఆ వాటర్ని దీంట్లో పోసేద్దాం. మామూలుగా బాయిలర్ అయితే నీళ్ళు అవసరం ఉండదండి, దాంతో సరిపోతాయి. కానీ నాటుకోడి కదా తొందరగా ఉడకదు, పోసేయాల్సిందే కొంచెం వాటరు. అందులో మనం ఉడకబెట్టలేదు కదా, మనం మామూలుగా కళాయిలోనే వేసేసాం కాబట్టి.
ఒక్కసారి తొందరగా అయిపోతుందండి ఇట్లా అయితే. పచ్చిమిర్చి ఘాటు కూడా దానికి పట్టేసిద్ది. ఇప్పుడు దాంట్లోనే ఇంకా మళ్ళీ కొంచెం సేపు మూత అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూస్తే మంచిగా దగ్గరకు వచ్చేసి ఉంటుంది కూర అయిపోయింది. ఆ నూనె పైకి వచ్చేసిందంటే మనకి కూర ఉడికిపోయినట్టేనండి, అదే గుర్తు. మనం చూడాల్సిన అవసరం కూడా ఉండదు. మసాలా మన ఇంట్లో చేసుకుందేనండి చికెన్ మసాలా అంతా. ఇప్పుడు ఒకసారి కలిపేసి కొత్తిమీర వేసేసుకొని అంతేనండి. దీన్ని మొత్తం మనం మళ్ళీ కొత్తిమీర వేసేసుకున్నాక వేరే డిష్లోకి చేంజ్ చేసుకుందాం. తొందరగా క్విక్గా అయిపోయిన నాటుకోడి కూర అంతేనండి. Thank you. అంతేనండి, గిన్నెలోకి తీసేసాను ఇప్పుడు. అంతేనండి. Thank you. వేడి వేడి చికెన్.